భారత అత్యున్నత న్యాయస్థానంలో ఇద్దరు కొత్త న్యాయమూర్తులు చేరారు. ఈ నియామకాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు, ఉత్తర్వులను జారీ చేశారు. ఈ మేరకు కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రకటనలో కూడా స్పష్టం చేశారు. కొత్తగా ఇద్దరు న్యాయమూర్తుల పదోన్నతిపై సుప్రీంకోర్టు కొలీజియం గతంలో సిఫారసు చేసింది. ఈ రెండు నియామకాలతో ప్రస్తుతానికి సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య ప్రధాన న్యాయమూర్తి సిజేఐ డివై చంద్రచూడ్తో కలిపితే 34కు చేరింది. కొత్తగా నియమించబడిన వారిలో ఎన్ కోటీశ్వర్ సింగ్ ప్రస్తుతం లదాఖ్, జమ్మూ కాశ్మీర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారు. అలాగే R Mahadevan Madras high court chief జడ్జిగా పనిచేస్తున్నారు. కాగా జస్టిస్ ఎన్ కోటేశ్వరరావు సింగ్ మణిపూర్ నుంచి సుప్రీంకోర్టుకు పదోన్నతి సాధించారు. దీంతో ఈ రాష్ట్రం నుంచి సుప్రీంకోర్టుకు ఎన్నికైనటువంటి మొట్టమొదటి జడ్జిగా ఆయన రికార్డును దక్కించుకున్నారు. ఢిల్లీ వర్సిటీలో ఉన్న కిరోరి మాల్ కాలేజీ నుంచి లా సెంటర్లో న్యాయవాద విద్యను పూర్తి చేసినటువంటి ఆయన 1986లో న్యాయవాదిగా వృత్తిని ప్రారంభించారు. జడ్జి కాక మునుపు మణిపూర్ అడ్వకేట్ జనరల్గా కూడా విధులు నిర్వహించారు. మరో న్యాయమూర్తి జస్టిస్ మహదేవన్ మద్రాసు లా కాలేజీలో విద్యాభ్యాసం చేశారు.